తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే 45 సంవత్సరాలు నిండిన వారు ఉన్నారో వీరందరికీ ఆసరా పెన్షన్ అలానే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు అందుకునే వారికి ఒక అదిరిపోయే సువార్త రావడం జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. తెలంగాణలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుకు రేవంత్ ప్రభుత్వం సరకత్తు చేస్తుంది. సోనియా గాంధీ జన్మదినం నాడు మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, అలానే 10 లక్షలకు ఆరోగ్యశ్రీ పెంపు అమలులోకి తీసుకువచ్చారు. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవమైన ఈ నెల 28 నుంచి మరో 2 పథకాలను ప్రజలకు అందచేయనుంది. ఈ క్రమంలోనే చేయూతలో భాగంగా నెలవారీ పెన్షన్ను 4000కు పెంచి ఇవ్వాలన్న దానిపై ఏకాభిప్రాయం వ్యక్తమైనట్లు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారుల లెక్కలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రతి నెల 45 లక్షల పైగా బ్యాంకుల ఖాతాలకు నగదు బదిలీ జరుగుతుంది. ఎవరైతే వృద్ధులు, వితంతువులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి, బోధకాలు బాధితులకి ప్రస్తుతం ఆసరా పెన్షన్ కింద నెలకు 2016 రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఇకపై ఇది 4000 కానుంది. ఇప్పటి వరకు నెలకు 900 కోట్ల వరకు ఖర్చు అవుతుండగా పెరిగే పెన్షన్ మొత్తంలో ఇది రెట్టింపయ్యే అవకాశం ఉంది. నెలకు 1800 కోట్ల చొప్పున ఏటా 21,600 కోట్లకు చేరనుంది. వికలాంగులకు 3016 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. దీనిని కూడా పెంచే విషయంపై 2-3 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ గ్యాస్ సిలిండర్ను 500కే ఇస్తామని 6 హామీల్లో పేర్కొంది. సిలిండర్ ధర 955 ఉండగా ప్రభుత్వం 455 సబ్సిడీ భరించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో 1.20 కోట్ల వంట గ్యాస్ కలెక్షన్ ఉన్నాయి. ఇందులో దారిద్ర్య రేఖకు దిగువన 89.99 లక్షల మంది ఉన్నారు.